నమస్కారం. నేను ఈరోజు ఆదోని నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి టెక్నికల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్లో ఉన్నాను. నా పక్కన ఉన్నవాళ్ళు బుద్ధా చంద్రశేఖర్ గారు. ఆయన తెలుగువారు, విశాఖపట్నం నుంచి ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రామ్ డైరెక్టర్గా ఉంటున్నారు. నా ఎడం వైపున ఉన్నవారు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించవచ్చు. మేడం గారు, బుద్ధా చంద్రశేఖర్ గారు వాళ్ళ మిస్సెస్ రాజేశ్వరి గారు. రాజేశ్వరి గారు ఆదోని వాసి, చిన్నప్పటి నుంచి ఆదోనిలో పుట్టి పెరిగిన వ్యక్తి. ఇప్పుడు ఎవరు లేరు కానీ బట్ ఇప్పుడు నేను వాళ్ళతో రాగానే అనిపించింది, ఆదోని ఎలా ఉందండి, ఆదోని ప్రజలు ఎలా ఉన్నారు, ఆదోని ఇంప్రూవ్ చేయాలండి అని చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడినారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. ఈ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఇక్కడ కూర్చొని నేను కొన్ని ఆదోనిలో మనం చేయగలిగిన అంశాలు ఏమిటి అని మాట్లాడుతా ఉన్నాను. మొట్టమొదటిది అన్ఎడ్యుకేటెడ్ స్కిల్డ్ పీపుల్, అంటే చదువు లేని పని చేసుకునే వాళ్ళు ఆదోనిలో ఎక్కువ మంది ఉంటారు. పెయింటర్లు ఉంటారు, ప్లంబర్లు ఉంటారు, కార్పెంటర్లు ఉంటారు, ఇంకేదైనా పని చేస్తారు. వీళ్ళకి చదువు ఉండదు కానీ బ్రహ్మాండంగా పెయింటింగ్ చేస్తారు, బ్రహ్మాండంగా కార్పెంటరీ వర్క్ చేస్తారు. వీళ్ళని ఏ విధంగా మనం ఇంప్రూవ్ చేయొచ్చు అని నేను పెద్దలు చంద్రశేఖర్ గారిని అడుగుతా. ఆయన చెప్పారు, ఏం ఇబ్బంది లేదండి, వాళ్ళందరికీ కూడా ఉదాహరణకు ఆదోనిలో వాళ్ళు 10,000 రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, వాళ్లకు మేము ఒక చిన్న ట్రైనింగ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళ అనుభవాన్ని దృష్టిలో, 10 ఏళ్ల అనుభవం ఉంటేనో 20 ఏళ్ల అనుభవం ఉంటే వాళ్ళ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి సర్టిఫికెట్ ఏర్పాటు చేస్తాం. ఆ సర్టిఫికెట్ పెట్టుకుంటే వాళ్ళు ఆదోనిలో కాకుండా దేశంలో కానీ ప్రపంచంలోనే ఎక్కడా సరే బ్రహ్మాండంగా ఆ సర్టిఫికెట్, అంటే ఓ డిప్లొమా వచ్చినట్లుగానో ఓ ఇంజనీరింగ్ వచ్చినట్లుగా ఓ సర్టిఫికెట్ ఇస్తాం వాళ్ళకి. ఆ రకంగా వాళ్ళని అభివృద్ధి చేయొచ్చు అన్నారు. రెండవది అడిగాను నేను, చదువుకుంటున్న పిల్లల కోసం ఏం చేయొచ్చు అని అడిగారు. సో చదువుకున్న ఏ డిగ్రీ అయినా సరే, ఏ ఇంజనీరింగ్ కానీ, డిగ్రీ కాలేజీ కానీ, ఎంబీఏ కానీ, హోటల్ మేనేజ్మెంట్ కానీ ఎన్నో వాటిలన్నింటిలో కూడా చదువుకునే పిల్లలు వాళ్ళు చదువుకుంటూనే అదే కోర్స్ చేస్తున్న సమయంలో వాళ్ళు ఆన్లైన్లో కొంత దీన్ని ఇంటర్న్షిప్ అంటున్నారు. ఆ ఇంటర్న్షిప్ ఆన్లైన్లో చేయవచ్చండి. చదువుకుంటూ వాళ్లకు బయట స్కిల్స్ కూడా తెలుసుకునే అవకాశం వస్తుంది. కంపెనీలతో సుమారుగా 70,000 కంపెనీలతో మేము కనెక్ట్ అయ్యి ఉన్నాము. ఆ కంపెనీలన్నింటినీ వాళ్ళు ఉద్యోగాల తర్వాత వస్తాయి అని చెప్తున్నారు. అలాగా చదువుకునే దశలో కూడా మేము స్కిల్ ట్రైన్ చేస్తామంటున్నారు. మూడోది, చదువు పూర్తయిన తర్వాత ఏ డిగ్రీ చేసినప్పటికి కూడా, ఇంజనీరింగ్ చేసినప్పటికి కూడా, ఎంబీఏ చేసినప్పటికి కూడా, లేదా ఇంకేదైనా డిగ్రీ చేసి ఉంటే, డిప్లొమా చేసి ఉంటే వాళ్లకు అప్రెంటిస్షిప్ ఏర్పాటు చేస్తాము. వివిధ కంపెనీల్లో, దేశంలో ఉన్నటువంటి వేలాది కంపెనీలన్నీ కనెక్ట్ అయి ఉన్నాయి. వాటిల్లో మేము వాళ్ళకి డబ్బులు ఇచ్చి, వాళ్లకు జీతంలాగా ఇచ్చి సంవత్సరము రెండోళ్ళలో వాళ్లకు స్కిల్ని ఇంప్రూవ్ చేసే ప్రయత్నం చేస్తాం. స్కిల్ ఇంప్రూవ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఆ కంపెనీలు వాళ్ళని తీసేసుకుంటాయి అని ఈ రకంగా ఎన్నో ప్రోగ్రామ్. మూడోది అనువాదిని అనే ప్రోగ్రాం చెప్తా ఉన్నాను.
మనం చూస్తుంటాం గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం జరిగింది, ప్రతి అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం చదవాలా అన్నారు. అందరికీ ఇంగ్లీష్ మీడియం ఎట్లా వస్తుంది? 5వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం చదివిన వాడికి, తెలుగు మీడియం చదివిన వాడికి 6వ తరగతి నుంచి ఇంగ్లీష్ మీడియం చదవడం అంటే అవుతుందా? ఈ ఇబ్బంది కూడా ఉంది. అట్లా ది అనువాదిని అనేది పిల్లల కోసం ఫ్రీగా యాప్ ఇస్తామని పెద్దలు చెప్తా ఉన్నారు. అది ఇస్తే ఏమవుతుందంటే ఇంగ్లీష్ పుస్తకాన్ని తెలుగులో కూడా వస్తుంది మనకి. ఓవైపు ఇంగ్లీష్ చదువుతూనే దాన్ని తెలుగులో కూడా చదువుకుంటే నరేంద్ర మోదీ గారి కళ, నరేంద్ర మోదీ గారి ఆలోచన విధానం, ఏ ఎడ్యుకేషన్ అయినా, పిల్లల స్కూల్ ఎడ్యుకేషన్ అయినా సరే, హైయర్ ఎడ్యుకేషన్ అయినా సరే, ఇంజనీరింగ్ అయినా సరే, డాక్టర్ అయినా ఎవరైనా సరే వాళ్ళు మాతృభాషలో చదువుకోవాలా అని నరేంద్ర మోదీ గారి కళ నెరవేర్చడానికి రాత్రి పగలు పనిచేస్తా ఉన్నారు మన చంద్రశేఖర్ గారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందించాల్సింది. ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా నేను ఆదోనిలో ఏర్పాటు చేయాల్సిన నేను కానీ మన ఆదోని వాసి స్వయాన చంద్రశేఖర్ గారి మిసెస్ రాజేశ్వరి గారు కానీ మేము ఇద్దరం కూడా ఆదోనిలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయమని సార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. చాలా వాళ్ళకి సంబంధించిన.
I just want to add. మీకు అందరికీ తెలిసిందే, మన ప్రధానమంత్రి గారు అదేవిధంగా ప్రతి భారతీయుడు కల భారతదేశం విశ్వగురు అవ్వాలి అంటే, విశ్వగురు అవ్వాలంటే ఫస్ట్ మన దగ్గర ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళని స్కిల్ అప్స్కిల్లింగ్ రీస్కిల్లింగ్ చేయాలంటే ప్రపంచం మొత్తానికి పనికొచ్చే విధంగా మన దగ్గరున్న విద్యార్థుల్ని తయారు చేయాలి. ఇలా తయారు చేయాలంటే ప్రధాన ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ప్రాబ్లమ్ లాంగ్వేజ్. సో ఇంగ్లీష్లో పుస్తకం ఉండడం వల్ల విద్యార్థి అర్థం చేసుకోలేకపోతున్నాడు విషయాన్ని, ఎందుకంటే విషయంగా అవగాహన ఉండట్లేదు. దాన్ని రట్టా చేసేసి దాన్ని అక్కడ వెళ్ళి చెప్పేయడం వల్ల ఏంటంటే డిగ్రీ వచ్చేస్తుంది కానీ వాళ్ళకి అండర్స్టాండింగ్ అంటే ఎక్స్పర్టైజ్ రావట్లేదు. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని ఇనిషియేటివ్స్ చేసాము. ఫస్ట్ ఇనిషియేటివ్ ఈ అనువాదిని అనేది. ఇది భారతదేశంలో ఉన్న 22 అఫీషియల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ 22 అఫీషియల్ లాంగ్వేజ్లోని లాంగ్వేజ్ బ్యారియర్స్ని తీసేసి మీరు హిందీలో ఉన్న డాక్యుమెంట్ని తెలుగులో చదువుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న డాక్యుమెంట్ తెలుగులో చదువుకోవచ్చు, మరాఠీలో డాక్యుమెంట్ తెలుగు, అలాగే తెలుగులో ఒక డాక్యుమెంట్ రాసి మీరు అది వేరే వేరే ఇండియన్ లాంగ్వేజెస్ కానీ ఫారెన్ లాంగ్వేజ్లో కానీ ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. ఒక యూట్యూబ్లో వీడియో ఉందనుకోండి, అది ఫ్రెంచ్లో ఉందనుకుందాం, దాన్ని మన తెలుగు విద్యార్థులు ఈజీగా ట్రాన్స్లేట్ చేసి తెలుగులో వినేయచ్చు. సో ఇటువంటి అద్భుతమైన ఫీచర్స్ అన్నీ కూడా ఈ అనువాదిని అనే దానిలో పెట్టి ఈ లాంగ్వేజ్ బ్యారియర్స్ ఏదైతే ఏ రోజైతే తీసేమో మన కంట్రీలోని ట్రేడ్ డిఫిషియన్సీ, ఎందుకంటే 15% మంది $5 ట్రిలియన్ జీడిపి తీసుకొస్తున్నప్పుడు మనం ఈ లాంగ్వేజ్ బ్యారియర్ అనేది తీసేసి 50% మందిని కానీ మనం ట్రేడ్లోకి తీసుకురాగలిగామనుకోండి, మనం ప్రపంచంలోని నెంబర్ 1 కంట్రీ అయిపోతాం. సో ఈ లాంగ్వేజ్ బ్యారియర్ అనేది తీసేయాలి అనేది ఒక ఉద్దేశంతో ఇది తీసుకొచ్చాము. ఇది పుస్తకాలను కూడా 1000 పేజీలున్న పుస్తకాలు కూడా చిటికేసినప్పటికీ మీకు రకరకాల లాంగ్వేజ్లోని విత్ ఫార్మాట్తో పాటు ట్రాన్స్లేట్ అయిపోయి వచ్చేస్తుంది. దీంతో పాటుగా ప్రపంచం మొత్తంకి skill capital of the world అవ్వాలి, intellectual capital of the world అవ్వాలి, knowledge capital of the world అవ్వాలి. ఇది ప్రతి భారతీయుడి కోరిక. లాస్ట్ 60 సంవత్సరాలు బట్టి దీనికి రకరకాల ప్రయత్నాలు జరిగాయి. కానీ ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఇప్పుడు వస్తున్న ఇంటర్న్షిప్ స్కీమ్ ఇదేమంటే కాలేజీలోని ఒక విద్యార్థి జాయిన్ అయిన వెంటనే, అంటే ఆయన డిప్లొమా కాలేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆర్ట్స్ కాలేజ్ అయి ఉండొచ్చు, జాయిన్ అయిన వెంటనే ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఒక ఇండస్ట్రీ దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఇండస్ట్రీలోని పనిచేసే విధంగా ఆన్లైన్లోంచి వర్చువల్ ఆపర్చునిటీస్ ఇచ్చి ఈ ఒక విద్యార్థిని ఒక గ్లోబల్ సిటిజన్ కింద, ఒక గ్లోబల్ ప్రొఫెషనల్ కింద తయారు చేసే విధంగా ఒక అద్భుతమైన ప్రణాళిక చేశారు. దీనిలోని మేము 78,000 ఇండస్ట్రీస్ని, అంటే మీరు మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి, గూగుల్ దగ్గర నుంచి, సేల్స్ ఫోర్స్, ఐబిఎం, సిస్కో, మీరు you name it any industry including Kia, మొత్తం ఈ ఇండస్ట్రీస్ అన్నిటిని కూడా మేము దానిలో ఆన్బోర్డ్ చేసాము. అక్కడ వాళ్ళు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్ ఇస్తారు. సో కాలేజీలో ఉన్నప్పుడే విద్యార్థి కాలేజ్ నుంచి 6 నెలలు బ్రేక్ తీసుకొని ఆ ఇండస్ట్రీకి వెళ్ళి ఫిజికల్గా అక్కడ ఉండి అక్కడ నేర్చుకొని అన్ని విషయాలు వచ్చే విధంగా, ఈ విధంగా మీరు 3 సంవత్సరాల డిగ్రీ అనుకుంటే కనుక 2 సార్లు, 4 సంవత్సరాల డిగ్రీ అనుకుంటే కనుక 3 సార్లు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీస్కి వెళ్ళి ఇండస్ట్రీస్ తోటి పనిచేసి వాళ్ళు ఏమైనా స్టైఫండ్ ఇస్తే ఆ స్టైఫండ్ కూడా తీసుకొని ఎక్స్పీరియన్స్ లెటర్ కూడా తీసుకొని, అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీ దగ్గర మున్సిపల్ కార్పొరేషన్ ఉందనుకుందాం ఆదోనిలో, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో మీరు ఇంటర్న్షిప్ చేస్తే వాళ్ళు మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ప్రపంచం మొత్తంలో ఎక్కడైనా మున్సిపల్ కార్పొరేషన్స్ ఉంటే మీకు అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. మీకు అక్కడ ఆల్రెడీ మీరు అక్కడ లోకల్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేర్చుకోగలరు. అదేవిధంగా water preserving in our country very important. దేశం మొత్తంలో 4% మాత్రమే డ్రింకింగ్ వాటర్ ఉంది. మేము ఈ ఇంటర్న్షిప్ ఇనిషియేటివ్ యూజ్ చేసి మేము మొత్తం పిల్లలందరినీ కూడా ఏవైతే వాటర్ బాడీస్ ఉన్నాయో ప్రపంచంలో ఆ వాటర్ బాడీస్ అన్నింటినీ కూడా ప్రిజర్వ్ చేసాం. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పిల్లలు ఎవరైనా చెత్త దానిలో వేయడానికి వెళ్తుంటే ఆ పిల్లలు ముందంటారే ఇది మంచినీళ్ళు తాగేది. ఎందుకంటే మన దేశంలో అతిపెద్ద ప్రాబ్లము అబ్దుల్ కలాం గారు ఆయన బతుకున్నప్పుడు చెప్పారు ఈ విషయం ఏమంటే, వాటర్ బాడీస్ మన దగ్గర డ్రింకింగ్ వాటర్ అనేది చాలా తక్కువ ఉంది, ఓన్లీ 4%. అంటే దీని అర్థం ఏంటంటే ఇంకో 3 సంవత్సరాల తర్వాత తాగడానికి నీరు ఉండదు. సో దీన్ని ప్రిజర్వ్ చేసే విధంగా కూడా దీనిలో ఇనిషియేటివ్స్ పెట్టాం. అదేవిధంగా మీరు చూస్తే నేషనల్ హైవేస్ ఎన్ని అవుతున్నాయో అక్కడ మీరు పిల్లలు ఎవరైనా జాకెట్ వేసుకొని చూస్తే వాళ్ళందరూ కూడా ఇందులోంచి ఇంటర్న్స్. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఆదోనిలోని స్టూడెంట్స్ అందరూ కూడా మీరందరూ కూడా ఈ ఇంటర్న్షిప్ పోర్టల్ దీనిలో పార్టిసిపేట్ చేయండి. మన ఎమ్మెల్యే గారు చాలా వచ్చిన వెంటనే ఫస్ట్ ఒకటే అడిగారు, ఏమంటే సార్ నా కోసం ఏమొద్దు, మా దగ్గరుండి ఇక్కడ సిటిజన్స్కి, మా దగ్గర నుండి పిల్లలకి, మా దగ్గరుండి ఈ వృత్తి చేసుకునే వాళ్ళకి, వీళ్ళకి ఎటువంటి సదుపాయాలు ఉన్నాయి, వీళ్ళని మనం ఎలా ఎంపవర్ చేయగలం, ఇటువంటి ఎమ్మెల్యేస్ మనకి దేశానికి కావాలి. ఎందుకంటే తన కోసం కాకుండా సమాజం కోసం ఎవరైతే పాటుపడతారో అటువంటి వ్యక్తులే దేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు. సో ఇందాక సార్ చెప్పినట్టుగా పెయింటర్స్, ప్లంబర్స్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళకి కూడా మేము స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్. అంటే ఇప్పుడు మీరు ఒక దగ్గర పెయింటింగ్ పనిచేస్తూ ఒక 10,000 రూపాయలు సంపాదిస్తున్నారు సార్ చెప్పినట్లుగా 50,000 సంపాదించే విధంగా ఏ విధంగా చేయొచ్చు, మీకు గవర్నమెంట్ ఎలా సహాయపడగలదు, అదేవిధంగా వేరే ఒక ఎస్టాబ్లిష్డ్ ప్రైవేట్ కంపెనీస్లో మీరు ఏ విధంగా ఉద్యోగాలు తెచ్చుకోగలరు, అదేవిధంగా ఒక విదేశాల్లో ఉద్యోగాలు ఎలా తెచ్చుకోగలరు, అసలు అక్కడ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయి, ఆ రిక్వైర్మెంట్స్కి మీకు ఎలా మ్యాప్ చేయొచ్చు, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ పోర్టల్స్లో ఉన్నాయి. సో ఇందులోంచి కూడా మేము సార్కి మొత్తం అన్ని చూపిస్తాం, సార్ మీకు చెప్తారు. అదేవిధంగా మీరు ఏ రోజు అయితే చెప్తే ఆ రోజు మేము వచ్చి మీకు టోటల్గా డీటెయిల్డ్గా చెప్పి ఒక స్మార్ట్ ఆదోని, ఎందుకంటే స్మార్ట్ సిటీస్ చాలా ఉన్నాయి, స్మార్ట్ విలేజెస్ లేవు మన దేశంలో, మీరు చూసారో లేదో. ఒక ఆదోనిని ఒక స్మార్ట్ విలేజ్, ఎందుకంటే ఒకవైపు వ్యవసాయం కూడా చాలా ఇంపార్టెంట్, దాంతోపాటు కూడా ఇండస్ట్రియలైజేషన్, ఈ ఈక్విలిబ్రియం క్రియేట్ చేసే విధంగా మనం చేసుకుని అక్కడ ఆదోని ఒక మంచి ట్రేడింగ్ సెంటర్ కాబట్టి లాజిస్టిక్స్, సప్లై చైన్ మేనేజ్మెంట్ని ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, దానివల్ల ఏ విధంగా ఇంకా ఎక్కువ జాబ్ ఆపర్చునిటీస్ తీసుకురావచ్చు, ఇటువంటివన్నీ డిస్కషన్స్ కూడా జరిగి we are happy to help every citizen of this country and we are so happy to be part of the smart Adoni. So మనం అందరం కలిసి పనిచేసి మన దేశం ప్రతి పౌరుడి కల, మన ప్రధానమంత్రి గారి కల కూడా మనము ఫుల్ఫిల్ చేయాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.